హాయ్ ఫ్రెండ్స్, మనం చేసే తీసే ప్రతి ఒక్క కంటెంట్తో కూడిన వీడియో మీకు చాలా బాగా నచ్చుతుందని మీ మెసేజ్ల ద్వారా తెలియజేస్తూ ఉన్నారు, లైక్స్ ద్వారా మరీ మరీ తెలియజేస్తూ ఉన్నారు. Thank you. అట్లాగే ఈరోజు మనం టీ సెక్షన్ మీద ఒక వీడియో చేద్దాం. అంటే మనం చేసేది కూడా ఎప్పుడు పర్సంటేజీ 1+1 ఇట్లా వాటికి సంబంధించినవి చేస్తుంటాం కాబట్టి ఎక్కువగా లైక్ చేస్తూ ఉన్నారు మన ఛానల్ని. ఇక్కడ వచ్చేసి మనకి ఈరోజు కాంటినెంటల్ ఎక్స్ట్రా 200 గ్రామ్స్ మీద కాఫీ, కాంటినెంటల్ కాఫీ 200 గ్రామ్స్ మీద 100 రూపీస్ సేవింగ్ ఇచ్చారు. అట్లాగే Continental special same jar 200 grams దీని మీద వచ్చేసి 60 రూపీస్ సేవింగ్ ఇచ్చారు. అలాగే 50 గ్రామ్స్ కాంటినెంటల్ ఎక్స్ట్రా కాఫీ ఈ బాటిల్ మీద వచ్చేసి 30 రూపీస్ సేవింగ్స్ ఇచ్చారు. ఇంకా మనం టీ సెక్షన్లో చూస్తే కనుక ఇక్కడ లిప్టన్ కంపెనీ వారిది ప్రముఖ బ్రాండ్ గ్రీన్ టీ, దీని మీద వచ్చేసి 15 రూపీస్ సేవింగ్ ఇచ్చారు. 25 బ్యాగ్స్ ఉంటాయంట ఇందులో ఇంక్లూడ్. ఇందులో actual rate 180 rupees, special price 165 rupees. ఇందులో డిఫరెంట్గా honey lemon, light green tea ఇట్లా రెండు ఉన్నాయి. అలాగే ఇంకొకటి lemon zest, Lipton green tea వారిది లెమన్ జెస్ట్, ఇది 25 బ్యాగ్స్ అంట. 18 రూపీస్ మనకు సేవింగ్ ఇచ్చారు. సో ఈ లిప్టన్ వారిది వచ్చేసి బిగ్ ప్యాక్ అంటే 100 బ్యాగ్స్ ఉంటాయి ఇందులో, 75 రూపీస్ సేవింగ్స్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి 50 రూపీస్ సేవింగ్స్ ఇచ్చారు 50 బ్యాగ్స్ది. అలాగే ఇంకా వేరే అదర్ కంపెనీస్ కూడా ఉన్నాయి ఇది టీ సెక్షన్లో. ఇక్కడ మనకి టెట్లీ కంపెనీ వారి కనిపిస్తున్నాయి, 20 రూపీస్ సేవింగ్స్ కనిపిస్తుంది. 25 పీస్ ఉంటాయంట ఇందులో. Tetley green tea, beauty care green tea, ginger mint lemon.
అట్లాగే ప్రముఖ బ్రాండ్ టాటా కాఫీ 8 రూపీస్ సేవింగ్ ఇచ్చారు 50 గ్రామ్స్ బాటిల్ మీద. బాటిల్ అయితే చాలా బాగుంది, గ్రాండ్గా కనిపిస్తుంది. కంపెనీ కూడా గ్రాండ్గానే ఉంటుంది. టాటా కంపెనీ అందరికీ తెలిసిందే. అలాగే టాటా గ్రాండ్ 100 గ్రామ్స్ జార్ మీద 25 రూపీస్ ఇచ్చారు సేవింగ్. సో ఇక్కడ మనకు Nescafe ice roast, black roast different షేడ్స్లో different కనిపిస్తున్నాయి రెండు. ఈ బాటిల్స్ మీద వచ్చేసి 50 రూపీస్ ఆఫర్ ఉంది. రెండింటి మీద 50 రూపీస్ ఆఫర్ ఉంది. అలాగే ఇక్కడ మనకి బ్రూ కాఫీ కనిపిస్తుంది, 50 రూపీస్ ఆఫర్ కనిపిస్తుంది. Bru gold coffee powder 100 grams jar మీద 50 రూపీస్. సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్లుగా మనకి చాలా ఉన్నాయి ఇక్కడ టీ సెక్షన్లో. ఇక్కడ చూస్తే మనకి అందరికీ తెలిసిందే టాటా చక్ర గోల్డ్ ఎలాచి 250 గ్రామ్స్ మీద 15 రూపీస్ సేవింగ్ ఉందండి. అట్లాగే Chakra gold leaf tea, premium leaf tea, దీని మీద వచ్చేసి 35 రూపీస్ సేవింగ్ ఉంది దీని మీద వచ్చేసి. అలాగే ఇక్కడ బ్రూక్ బాండ్, ప్రముఖ company Brooke Bond red label మీద 25 రూపీస్ సేవింగ్ ఉంది. 490 గ్రామ్స్ రీఫిల్ మీద 25 రూపీస్ సేవింగ్ ఉంది. So same as Brooke Bond company Taj Mahal half KG 15 grams మీద, 1500 గ్రామ్స్ మీద, సారీ 500 గ్రామ్స్ 70 రూపీస్ సేవింగ్ ఉంది. మీ కనుక ఛానల్ నచ్చితే కనుక మన ఛానల్ యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.
हाँ बढ़िया।
Thank you.